హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, యుఎస్ న్యూస్ తెలుగు. ఈరోజు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా కేంద్రానికి ఎంటర్ అయ్యాం మనం. అంటే మనం ఛత్తీస్గఢ్ యొక్క ప్రాంతాలని పరిశీలించడం కోసం, అక్కడ ఉన్నటువంటి విశేషాలని వీడియో రూపంలో మీ అందరికీ అందించడం కోసం ఛత్తీస్గఢ్ ప్రయాణంలో ఉన్నాం మనం. అంటే ఇప్పుడు మనం అశ్వారావుపేట నుంచి బయలుదేరి భద్రాచలం, కుంట, దోర్నపాలు నుంచి మనం బయలుదేరి సుక్మాకి చేరుకున్నాం. సుక్మా అనేది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక జిల్లా కేంద్రం. అందుకే ఈ సుక్మా పట్టణం కూడా మొత్తం తిరిగి సుక్మా అనే జిల్లా కేంద్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఆది ఆదివాసీల ఆచారాలు ఏంటి, సాంప్రదాయాలు ఏంటి, అసలు ఈ సుక్మా జిల్లా కేంద్రం ఎలా ఉంది అనేది కూడా మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు సుక్మా జిల్లా కేంద్రాన్ని మనం సందర్శించబోతా ఉన్నాం. సుక్మా ఇప్పుడు మనం ఎంటర్ అవుతా ఉన్నాం. ఎంటర్ అవుతున్న క్రమంలో ఇక్కడ నుంచి దంతెవాడ ఎనభై కిలోమీటర్లు, అదేవిధంగా జగదల్పూర్ నూట పది కిలోమీటర్లు, రాయపూర్ నాలుగు వందల పది కిలోమీటర్లు, మల్కాన్గిరి ఇరవై ఎనిమిది కిలోమీటర్లుగా ఇక్కడ నుంచి చూపిస్తుంది. అంటే మనం కుంట నుంచి దోర్నపాలు మీదుగా సుక్మా జిల్లా కేంద్రానికి చేరుకుంటున్నాము. అక్కడ విశేషాలు ఏంటి మొత్తం కూడా ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయగలరని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా కేంద్రాన్ని సందర్శిస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతల గురించి మీకు కళ్లకు కట్టినట్లు చూపించే ప్రయత్నం చేస్తాను. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని దక్షిణ కొనన ఉన్న సుక్మా ప్రాంతం తన సహజ సౌందర్యంతో పాటు వ్యూహాత్మక ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంటుంది. సుక్మా ప్రాంతానికి సుదీర్ఘ చరిత్ర ఉన్నప్పటికీ పరిపాలనాపరంగా ఇది ఇటీవలే ప్రత్యేక గుర్తింపు పొందింది. పదహారు జనవరి రెండువేల పన్నెండున దంతెవాడ జిల్లాను విభజించి సుక్మాను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేశారు. ఇది ప్రధానంగా గిరిజన ప్రాంతం. ఇక్కడ మురియా, మారియా మరియు ధోర్లా తెగలకు చెందిన గిరిజనులు నివసిస్తుంటారు. వీరి సాంప్రదాయాలు, పండుగలు ఈ ప్రాంత చరిత్రలో అంతర్భాగమై ఉంటాయి.
సుక్మా జిల్లా భౌగోళికంగా చాలా క్లిష్టమైనది మరియు అందమైనది కూడా. ఈ జిల్లా గుండానే శబరి నది ప్రవహిస్తుంది. ఇది ఈ ప్రాంతానికి ప్రధాన నీటి వనరు. జిల్లాలో సుమారు డెబ్బై ఐదు శాతం పైగా దట్టమైన అడవులతో నిండి ఉంటుంది. ఇక్కడ టేకు మరియు సాల వృక్షాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇది మూడు రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిషా సరిహద్దులకు అతి సమీపంలో ఉండటం వల్ల వ్యూహాత్మకంగా చాలా కీలకమైన ప్రాంతంగా పేరు పొందిందని చెప్తుంటారు. సుక్మా పట్టణం చుట్టుపక్కల సందర్శించదగ్గ ప్రదేశాలు అద్భుతంగా ఉంటాయి. ఈ జిల్లాలో శబరీనది తీరాన ఉన్న అందమైన ప్రదేశంగా తుంగేశ్వరాలయం ఉంటుంది. ఇది పురాతన శివాలయం. స్థానికులు దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. చింతలగుప్మ మరియు ఇతర జలపాతాలు కూడా కనువిందు చేస్తాయి. వర్షాకాలంలో ఈ ప్రాంతంలోని చిన్న చిన్న జలపాతాలు పర్యాటకులను విరివిగా ఆకర్షిస్తాయని చెప్పవచ్చు. NH 30 జాతీయ రహదారి సుక్మాను జగ్దల్పూర్ మరియు రాయ్పూర్ నగరాలతో కలుపుతుంది. సుక్మాకు నేరుగా రైలు సౌకర్యం లేదు. సమీప రైల్వే స్టేషన్ దంతెవాడ లేదా జగ్దల్పూర్లో ఉంటుంది. అంతేకాకుండా పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు, ప్రధాన ఆస్పత్రులు, బస్టాండ్, అనేక ప్రాంతాలు ఎంత అభివృద్ధికరంగా ఉంటాయి. కలెక్టరేట్ కాంప్లెక్స్ ఇది పట్టణంలోని అత్యంత కీలకమైన మరియు ఆధునికమైన ప్రాంతం. జిల్లా పరిపాలనంతా ఇక్కడి నుండే సాగుతుంది. ఈ ప్రాంగణం చాలా విశాలంగా పచ్చదనంతో నిండి ఉంటుంది. దీని చుట్టుపక్కలనే ఇతర ప్రభుత్వ శాఖల కార్యాలయాలు కూడా ఉన్నాయి. బస్టాండ్ ఏరియా పట్టణానికి ప్రధాన కూడలి. జగ్దల్పూర్, దంతెవాడ మరియు భద్రాచలం వైపు వెళ్లే బస్సులు ఇక్కడి నుంచే నడుస్తాయి. ఇక్కడ వ్యాపార సముదాయాలు, హోటళ్లు మరియు చిన్న తరహా వ్యాపారాలు ఎక్కువగా ఉంటాయి. మెయిన్ మార్కెట్ పట్టణ ప్రజల దైనందిన అవసరాలకు ప్రధాన కేంద్రంగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు, బట్టలు, ఎలక్ట్రానిక్స్ షాపులు ఇక్కడ కొలువై ఉన్నాయి. వారాంతపు సంత జరిగినప్పుడు ఈ ప్రాంతం చాలా రద్దీగా ఉంటుంది. ఇక్కడే స్థానిక గిరిజన ఉత్పత్తులు కూడా లభిస్తాయి. సుక్మా వ్యూహాత్మక ప్రాంతం కావడం వల్ల భద్రతా దళాల ఉనికి ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. పట్టణ రక్షణ మరియు జిల్లా భద్రతకు ఇది ప్రధాన కేంద్రం. ఈ ప్రాంతం ఎప్పుడూ కట్టుదిట్టమైన భద్రతతో, క్రమశిక్షణతో కూడిన వాతావరణంతో ఉంటుంది. జిల్లా ఆస్పత్రి పట్టణంలోని ప్రధాన వైద్యసేవా కేంద్రం. సుక్మా జిల్లాలోని మారుమూల గ్రామాలకు కూడా ఇది ప్రధాన వైద్య కేంద్రంగా పనిచేస్తుంది. ఇటీవలే ఇక్కడ వైద్య సదుపాయాలను ప్రభుత్వం బాగా మెరుగుపరిచింది. పట్టణ శివారుల్లో విద్యాసంస్థలు ఎక్కువగా ఉన్న ప్రాంతాన్ని ఎడ్యుకేషన్ హబ్గా పిలుస్తారు. మోడల్ స్కూళ్లు, ప్రభుత్వ కళాశాలలు మరియు హాస్టళ్లు ఇక్కడ ఉన్నాయి. గిరిజన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా నిర్మించిన విద్యా కేంద్రాలు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. స్థానిక యువత మరియు ప్రజల వినోదం కోసం ఉన్న ప్రాంతాలు. స్టేడియం మరియు అమర్ షహీద్ పార్క్. ఇక్కడ స్థానిక క్రీడలు, పండుగ వేడుకలు మరియు ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం వేళల్లో కుటుంబాలతో గడపడానికి పట్టణంలో ఉన్న ఏకైక ప్రధాన పార్క్ ఇది.
పట్టణం ప్రధానంగా నేషనల్ హైవే థర్టీ జాతీయ రహదారికి అటూ ఇటూగా విస్తరించి ఉంటుంది. పట్టణం ఒకవైపు శబరి నది, మరోవైపు దట్టమైన అటవీ ప్రాంతం మరియు కొండలతో చుట్టబడి ఉంటుంది.
సుక్మా జిల్లా కేంద్రంలోని అనేక ప్రాంతాలు చాలా అభివృద్ధికరంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఇది జగదల్పూర్కి వెళ్ళే జాతీయ రహదారి. అంటే మనం కుంట నుంచి బయలుదేరిన తర్వాత కుంట నుంచి స్టార్ట్ అవుతుంది ఈ జాతీయ రహదారి NH thirty. ఇది దోర్నపాలు మీదుగా సుక్మా నుండి జగదల్పూర్ వరకు ఒకటే రోడ్డు జాతీయ రహదారిగా వెళ్తూ ఉంటుంది. ఈ జాతీయ రహదారి వెంబడే సుక్మా పట్టణం ఎంతో ఆకర్షణీయంగా, ఎంతో సుందరంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వ్యాపార సముదాయాలు. సుక్మా బస్టాండ్ సెంటర్ దాటిన తర్వాత ఇవన్నీ కూడా వ్యాపార సముదాయాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రక్కనే మనకి ఒక మసీదు కూడా కనిపిస్తూ ఉంది, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్గా వెళ్తే దంతెవాడ వస్తుంది. స్ట్రైట్గా వెళ్తే మనం జగదల్పూర్ వెళ్ళిపోవచ్చు. ఛత్తీస్గఢ్లోని అతి ముఖ్యమైన జిల్లా కేంద్రంగా సుక్మాను పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే సుక్మా ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. అందుకనే సుక్మాకి ఒక ప్రత్యేకత ఉన్నది. చూసారా ఫ్రెండ్స్, ఇది సుక్మాలోని ఒక దేవాలయం మనం చూడవచ్చు. అంటే ఇక్కడ దేవాలయాలు మొత్తం కూడా ఒకే రూపులో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇదైతే రామాలయం. ఇది ఇది బీజేపీ భారతీయ జనతా పార్టీ కార్యాలయం. అది అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రం మొత్తం కూడా బీజేపీ పార్టీయే పరిపాలిస్తుంది. అందుకని బీజేపీ పార్టీ కార్యాలయం కూడా ఇక్కడ మనం చూడవచ్చు.
చూసారా ఫ్రెండ్స్, సుక్మా సిటీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా సిటీని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. మనం అంటే ఎక్కడో మన తెలంగాణ అశ్వారావుపేట నుంచి బయలుదేరితే చాలా దూరం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఆదివాసీ రాష్ట్రాలు, ఆదివాసీ సాంప్రదాయాలతోటి విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి ఈ ప్రాంతాల్లో మనం అనేక విషయాలను చూడవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేటువంటి జంక్షన్ ఏదైతే ఉందో ఈ జంక్షన్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వెళ్తే దంతెవాడ వెళ్ళుద్ది. చూసారు కదా, గ్రీన్ కలర్ బోర్డు కనిపిస్తూ ఉంది. ఇలా వెళ్తే మనకి దంతెవాడ వస్తుంది. ఇదే జాతీయ రహదారి కంటిన్యూషన్గా వెళ్తే మనం జగదల్పూర్ వెళ్ళ వెళ్ళవచ్చు. సుక్మా సిటీ కూడా ఆ చివరి వరకు కూడా విస్తరించి ఉంది కాబట్టి ఆ చివరికి కూడా వెళ్ళి చూసి వద్దాం మనం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న జాతీయ రహదారి కూడా మనకి కుంట నుంచి రాయపూర్ వరకు కూడా సిమెంట్ రోడ్డే మనకి ఉంటుంది. అంటే సిమెంట్ అంటే మనకి నక్సల్స్ ప్రభావిత ప్రాంతం కాబట్టి అంటే రోడ్లని బ్లాస్ట్ చేసినా కానీ అవి పాడవకుండా ఉండేందుకు ఒక కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతోటి సిమెంట్ రోడ్ని జాతీయ రహదారిగా నిర్మించినటువంటి పరిస్థితి మనం ఛత్తీస్గఢ్లో కుంట నుండి రాయపూర్ వరకు కూడా చూడవచ్చు మనం. చూసారుగా ఫ్రెండ్స్, సుక్మా సిటీ ఈ చివరికి వచ్చాం మనం. ఈ చివరన కూడా అనేక ప్రభుత్వ కార్యాలయాలు, సిఆర్పిఎఫ్ క్యాంపులు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. తానా అంటే పోలీస్ స్టేషన్, ఇదంతా కూడా పోలీస్ స్టేషన్ ఏరియా ఇది. అంటే అనేక ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇటు చివరనే ఉన్నాయనేది మనకి అర్థమవుతుంది.
మనం ఇప్పటి వరకు జాతీయ రహదారి వెంబడి ఉన్నటువంటి మరి వ్యాపార సముదాయాలు అయితే బస్ స్టాండు ఇలాంటి అన్నీ కూడా మనం చూస్తూ వచ్చాము. అదేవిధంగా ఇంకా జిల్లా జైలు కానీ, మరి ఆదివాసీ భవన్ కానీ ఇవన్నీ కూడా దంతెవాడ రూట్లో ఆకర్షణీయంగా మరి నిర్మించ చేశారు. వాటిని కూడా మనం చూద్దాం. ఫ్రెండ్స్, మనం సుక్మా ముందుకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యాం కాబట్టి ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్తే దంతెవాడ బోర్డు వస్తుంది. ఈ రూట్లోనే మనకి దంతెవాడ వెళ్ళాల్సి ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, మనకి కనపడించేటువంటి ఆ గ్రీన్ కలర్ బోర్డే దంతెవాడ చూపిస్తూ ఉంది. అంటే సుక్మా సిటీలో ఈ ఈ రూట్లో కూడా మనకి అనేక ముఖ్యమైనటువంటి ప్రభుత్వ కార్యాలయాలు, జిల్లా జైలు, ఆదివాసీ భవనం, ఇంకా అనేక రకాల స్కూల్స్ కూడా మనకి దంతెవాడ రూట్లో మనకి దర్శనమిస్తుంటాయి. చూసారా ఫ్రెండ్స్, సుక్మా సిటీలో దంతెవాడ మెయిన్ రోడ్ ఇది. ఈ దంతెవాడ మెయిన్ రోడ్ నుంచి మనం ఈ దంతెవాడ వెళ్ళటానికి ఈ రూటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ముందుకు వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్న ఆదివాసీ భవన్ మనకి కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అంటే ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలని గౌరవిస్తున్న రాష్ట్రంగా ఆదివాసీలకు సుమారు పది ఎకరాల పైన ఉంటుంది. అంత స్థలాన్ని కేటాయించి ఒక మంచి బిల్డింగ్ని కూడా ఆదివాసీలకు కట్టించారు. అంటే అనేక జాతరలు కానీ, మీటింగులు కానీ ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా నిర్వహించే కార్యక్రమాలను కూడా ఈ యొక్క ఆదివాసీ భవన్లోనే నిర్వహించుకుంటూ ఉంటారు. చూసారు ఫ్రెండ్స్, ఇదే ఆదివాసీ భవన్ ఎంట్రన్స్. ఇది ముందు షాపింగ్ కాంప్లెక్స్.
అదేవిధంగా మనకి జిల్లా జైలు కూడా ఈ చివరనే ఉంటుంది. అంటే సుక్మా జిల్లా జైలు కూడా సుక్మా పట్టణానికి దంతెవాడ రూట్లో ఆ చివరగా మనకి ఇక్కడ నిర్మించినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు కనిపిస్తుంది ఏదైతే బిల్డింగ్ కనిపిస్తూ ఉందో అదే సుక్మా జైలు. చూసారా ఫ్రెండ్స్, ఇదంతా కూడా జైలు సముదాయములు, అధికారుల యొక్క క్వార్టర్స్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇది జిల్లా జైలు యొక్క ప్రధాన ద్వారం ఇది.
చూశారుగా ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా కేంద్రాన్ని మనం సందర్శించాం. ఈ ప్రాంతాన్ని బట్టి ఎన్నో ప్రత్యేకమైనటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe.